తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి ప్ర‌జాగ‌ళం చలో చిలకలూరిపేటలో భారీ బహిరంగ సభ జరుగుతోంది. ఈ సభకు nellore సిటీ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి టీడీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్ట‌ర్ పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో వేలాది మంది ప్రజలు, తెలుగు తమ్ముళ్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా nellore నగరం ఎన్టీఆర్ నగర్ జాతీయ రహదారి ఎన్వీజీఎస్ మైదానం వద్ద పెద్ద సంఖ్యలో బస్సులకు నారాయణ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. వారందరికీ నారాయణ అభివాదం చేస్తూ సాగనంపారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తిస్తూ చిలకలూరిపేటకు పయనమయ్యారు.
ఈరోజు సుమారుగా రెండు వందల యాభై బస్సులు అలాగే టెంపోలు ఇవన్నీ కూడా చిలకలూరిపేటకు బయలుదేరుతున్నాయి. ఎక్కడ కూడా ఏ బస్సు కూడా కంప్లీట్గా ఫుల్ అయిపోయి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలాగా డూప్ షాట్స్ అయితే చేయట్లేదు నారాయణ సారు. ఒక సిస్టమేటిక్గా, ఒక క్రమశిక్షణగా ప్రతి ఒక్క బస్సులో సీటింగ్ కెపాసిటీ ఎంత ఉందో, ఎందుకంటే వచ్చిన ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా ఉండేదానికి వాళ్ళ సీటింగ్ కెపాసిటీ కూడా కరెక్ట్గా ఏర్పాటు చేసి ఏ బస్సుకి ఎంత సీటింగ్ కెపాసిటీ ఉంది అని ముందుగా కూడా ఆ డివిజన్ ప్రెసిడెంట్స్కి, ఆ సెక్రటరీస్కి వాళ్ళందరూ కూడా తెలియపరిచి వాళ్ళందరినీ కూడా ఫుల్ఫిల్ చేయమనడం నిజంగా కూడా మా అందరికి కూడా ఆనందదాయకం. ఈరోజు మీరు మీడియా మిత్రులు అందరూ చూస్తున్నారు, గతంలో ఎప్పుడు నేను విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నా ఇన్ని బస్సులు కానీ ఇన్ని ఇన్ని టెంపోలు కానీ ఎప్పుడు కూడా నేను చూడలా. ఏది ఒక ప్రోగ్రాంకి వెళ్ళేటప్పుడు అంటే గతంలో మహానాడుకు కూడా
ఈరోజు చిలకలూరుపేటలో ఈరోజు జనసేన అటు తెలుగుదేశం బీజేపీ ఈ యొక్క కూటమితో ఈరోజు బహిరంగ సభ జరుగుతుంది. ప్రజలను ఉద్దేశించి మన భారత ప్రధాని మోడీ గారు మరియు మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రజల నుంచి ఉద్దేశించి ఈరోజు మాట్లాడతారు. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన ఐదు సంవత్సరాలు జరిగింది. ప్రజలందరూ వెక్స్ అయిపోయారు. ఎప్పుడప్పుడు ఎలక్షన్ కోడ్ వస్తుందని యాక్చువల్గా ఎదురు చూశారు. నిన్న ఎలక్షన్ కోడ్ వచ్చింది. నిన్నటి నుంచి ప్రతి ఒక్కరు ఊపిరి పీల్చుకున్నారు. మేము యాక్చువల్గా ఇలా చిలకలూరుపేటకి బహిరంగ సభ ఉంది రండి అంటే యాక్చువల్గా వేల మంది యాక్చువల్గా ఈరోజు రావటం జరిగింది. ఈరోజు అయితే ప్రతి ఒక్కరూ ఇంకా అడుగుతున్నారు, సార్ మా బస్సులు పంపించండి, మేము వస్తాం వస్తాం అని. ఉదయం నుంచి అసలు మా వాళ్ళని సర్ది చెప్పడానికి <laughs> సరిపోతుంది. ఆ విధంగా బస్సులు చాలక, బస్సులు వెహికల్ చాలక మేము సర్ది చెప్పడానికి బతిలాడుకోవాల్సి వస్తుంది. ఒకప్పుడైతే బస్సులు పంపిస్తారు రండి అనేది ఇప్పుడు ఎలా అయిపోయిందంటే రివర్స్, మేము పోవాలా సభకి, మేము రావాలని ఇరవై ఎనిమిది వార్డుల నుంచి హెవీ డిమాండ్ అయింది. అందరినీ సర్ది చెప్తున్నాం. అలా అలాంటి పరిస్థితి ఎలక్షన్ కోడ్ రాగానే వచ్చేసింది. నిన్న మా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా పిలుపునిచ్చారు. ఈ రోజు అయిపోయింది, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు, ముందుకు రాండి అని. ఈ యాక్చువల్గా ఇది nellore లో యాక్చువల్ కళ్ళతో వాళ్ళ ఉదయం చూస్తున్నాం. నేను రాత్రి అయితే ఎవరు వస్తారు ఏందని అడిగితే చెప్పారు, సార్ మాకు ఇన్ని బస్సులు కావాలి, అన్ని కావాలని అడిగారు. నేను అంతమంది ఎక్కడొస్తారు అనుకున్నా. మార్నింగ్ లేసి రచ్చ, ఫోన్ల మీద ఫోన్లు, మాకు అందరు రచ్చ చేస్తున్నారు, రచ్చ చేస్తున్నారు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రజల యొక్క స్పందన ఎలా ఉందనేది దీనికి ఇదే కారణం. ఖచ్చితంగా ఈరోజు బహిరంగ సభతో ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఒక ధైర్యం వచ్చి మనోధైర్యంతో ముందుకు పోయి అత్యధిక మెజార్టీ సీట్లతో అత్యధిక మెజార్టీ సీట్లతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వస్తుంది. nellore సిటీ కావచ్చు, లేదా nellore జిల్లాలో కావచ్చు, పార్లమెంటు కావచ్చు, అత్యధిక మెజార్టీతో పది సీట్లకు పది సీట్లు గెలుచుకోవడం జరుగుతుంది. Thank you.